ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల్లోని వెచ్చ సుబ్బారావు వీధిలో నాగతేజ హెయిర్ కటింగ్ సెలూన్ వద్ద గత 2 రోజుల క్రితం విద్యుత్ స్తంభం విరిగిపడి రోడ్డుకు అడ్డంగా ఉండడంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు. విద్యుత్ అధికారులు స్పందించి వీధిలో అడ్డంగా ఉన్న విద్యుత్ స్తంభాన్ని తొలగించి తక్షణమే మరమ్మతులు చేయాలని స్థానికులు కోరుతున్నారు. విద్యుత్ స్తంభం విరిగిపడి 2 రోజులు గడుస్తున్నా శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని, వర్షాలు పడి విద్యుత్ స్తంభం విరగడంతో విద్యుత్ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని స్థానిక ప్రజలు వాపోయారు. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు స్పందించి వెంటనే మరమ్మతులు నిర్వహించాలని స్థానికులు కోరుతున్నారు.